సినీ గేయ రచయిత anantha sriram సంచలన వ్యాఖ్యలు చేశారు. సినిమాల్లో హైందవ ధర్మంపై దాడి జరుగుతుందని, మన పురాణాలను వక్రీకరిస్తున్నారని హైందవ సభలో ఆగ్రహం వ్యక్తం చేశారు. తప్పును తప్పని చెప్పాల్సిందే అంటూ ఆయన కల్కి సినిమాలోని పాత్రల రూపకల్పనను తప్పుపట్టారు. హైందవ సభలో టాలీవుడ్ గేయ రచయిత anantha sriram సంచలన వ్యాఖ్యలు చేశారు. సినిమాలో హైందవ ధర్మంపై దాడి జరుగుతుందన్నారు. సినిమాలో పురాణాలను వక్రీకరిస్తున్నారని ఆరోపించారు. కల్కి చిత్రంలో కర్ణుడి పాత్రను హైలైట్ చేశారని, కర్ణుడిని సూర్యుడు అంటే ఎవరు ఒప్పుకుంటారని ప్రశ్నించారు. ఇవన్నీ చూసి సినిమా రంగానికి చెందిన వ్యక్తిగా తాను సిగ్గుపడుతున్నట్లు చెప్పారు. పొరపాటున పొరపాటు అని చెప్పకపోతే హైందవ ధర్మంలో పుట్టినట్లే కాదన్నారు. హిందూ ధర్మాన్ని హననం చేసే సినిమాలకు మార్కెట్ లేకుండా చేయాలన్నారు anantha sriram. వాటిని ప్రభుత్వం బహిష్కరించడం కంటే ముందే మనమే తిరస్కరించాలన్నారు. గన్నవరం మండలం కేసరపల్లిలో జరిగిన హైందవ శంఖరావానికి ప్రజలు, విహెచ్సి కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. విశ్వ హిందూ పరిషత్ అంతర్జాతీయ అధ్యక్షుడు అలోక్ కుమార్, అయోధ్య రామ మందిరం ట్రస్ట్ గోవిందేవ్ మహారాజా, విహెచ్పి కార్యనిర్వాహక కార్యదర్శి మిలింద్ పరందే, జాయింట్ సెక్రటరీ కోటేశ్వరరావు శర్మ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వీరితో పాటు రాష్ట్రంలోని నూట యాభై మంది స్వామీజీలు ఈ శంఖరావంలో పాల్గొన్నారు. ఈ సభకు శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి హాజరయ్యారు. ఆయనకు విహెచ్సి పెద్దలు, సభ నిర్వాహకులు స్వాగతం పలికారు. ఆలయాలకు స్వయం ప్రతిపత్తి వచ్చే వరకు పోరాడతామన్నారు. విహెచ్పి నేత గోకరాజు గంగరాజు దేవాలయ రక్షణకు ఎంతో మంది బలిదానాలు చేశారని, దేవాలయాలు దోపిడీకి గురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. హైందవ శంఖారావం వేదికగా హిందూ ధర్మ పరిరక్షణకు అంతా ఏకం కావాల్సిన అవసరముందని స్వామీజీలు, ప్రముఖులు పిలుపునిచ్చారు. హిందువులపై జరిగే దాడులను ఖండించాల్సిన, కాపాడాల్సిన బాధ్యత అందరిపైన ఉందన్నారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.